ప్రజా సమస్యలను పరిష్కరించకుండా రాజకీయాలు చేస్తున్నారని, పదవుల కోసం పాకులాడుతున్నారని టీడీపీ కౌన్సిలర్ హుస్సేన్ విమర్శించారు. తిరువూరు మున్సిపల్ చైర్పర్సన్ రాజీనామా విడ్డూరంగా ఉందని ఆయన ధ్వజమెత్తారు. ప్రజలు మంచినీటి సమస్యను పరిష్కరించడానికి ఇప్పటికీ యాక్షన్ ప్లాన్ లేదన్నారు. పారిశుద్ధ్య పనుల మీద దృష్టి సారించలేదన్నారు. వీధి దీపాలు వార్డుల్లో వెలగటం లేదని విచారం వ్యక్తం చేశారు. ఇన్ని సమస్యలను వదిలేసి చైర్పర్సన్ పదవికి రాజీనామా హాస్యాస్పదంగా ఉందన్నారు.
ఇవాళ మా వాళ్ళ పార్టీ మా పార్టీ నిర్ణయం అని చెప్పి, మా పార్టీ మా సొంత పార్టీ అంతర్గత భాగం అని చెప్పి పట్టణ ప్రజలు, తిరువూరు పట్టణ ప్రజలు అత్యధికంగా వైఎస్ఆర్సీపీని పదిహేడు మందిని గెలిపిస్తే వాళ్ళు కుర్చీ కోసం గత రెండు సంవత్సరాల నుంచి దెబ్బలాడుకుంటూ మరి కనీసం పదకొండు నెలల వ్యవధి కూడా లేకుండా మరి వాళ్ళ రాజీనామా చేయటం అనేది అర్థం లేని వ్యవహారం. ఇంకోళ్ళకి అవకాశం ఇవ్వాలంటున్నారామా? అవును, ఇవ్వచ్చు ఇంకొక వాళ్ళకి అవకాశం. ఎప్పుడు ఇవాళ? ఇంకొక ఆరు నెలల ముందో ఇంకో సంవత్సరం ముందో అయితే ఏది. ఇవాళ పరిస్థితిలో పదకొండు నెలలు సమయం లేదు. ఇప్పుడు ఏమో రాజీనామా చేస్తే ఇది ఎలక్షన్ కమిషన్కి వెళ్ళి మళ్ళీ ఎలక్షన్ పెట్టకుండా రద్దు అయిపోయి స్పెషల్ ఆఫీసర్ వస్తే ఇప్పుడు పరిపాలన ఎలా ఉంటుందో మీరు గమనించాలి. వైఎస్ఆర్సీపీకి ఐదు సంవత్సరాలు పరిపాలించమని చెప్పి అత్యధిక మెజార్టీతో తిరువూరు పట్టణ ప్రజలు అవకాశం ఇస్తే ఆమె ఈరోజు దిక్కులేని పరిస్థితిలో సంవత్సరం వృధా చేసినట్టుగా మరి తిరువూరు ప్రజలు మరి గమనించాలంతా కూడా.